సూపర్ సెల్లే, సూపర్. మొత్తానికి ఆ కుర్రయదవ చేత చదువు మానిపించేశావు. ఇప్పుడు ఆడు ఉట్టి మట్టి ముద్ద, మనం ఎలా కావాలంటే అలా పిసుక్కోవచ్చు. చూడు, పనిలో పనిగా బావగారి బొడ్డో ఉన్నటువంటి తాళాల గుత్తి కూడా మన బొడ్డోకి వచ్చేసింది అనుకో, అప్పుడు నువ్వు హోమ్ మినిస్టర్, నేను ఫైనాన్స్ మినిస్టర్.
వదినా, కొబ్బరి నూనె సీసా తీసుకునిరా. ఏమండి, భోంచేద్దురు కాని రండి.
వస్తున్నా.
ఏమైంది డాక్టర్ గారు?
ఆయనకేం ప్రమాదం లేదు కదా?
సారీ అమ్మా, వెన్నుపూస విరిగిపోయింది. ఈయన ఇంకా నిలబడటం నడవటం చాలా కష్టం.
అమ్మా,
అరే, మందు తీసుకోండి.
చిచి, నాకు ఈ మందు అలవాట్లేదు.
ఇది ఆ మందు కాదండి, టానికే. వేరే సీసా ఏది దొరక్క పాలేరు వెదవ ఇందులో పోసుకుని వచ్చాడు.
ఎవడా సన్నాసి?
ఆ సన్నాసి కూడా తర్వాత చూద్దురులే గాని ముందు మన బాబు సంగతి చూడండి.
మధ్యలో వాడేం చేశాడు?
పది రోజులుగా స్కూల్కి వెళ్ళడం లేదు. ఏం బాబుని అడిగితే నీకెందుకు అడుగుతున్నాడు. పైగా అల్లరి పిల్లలతో చేరి బీడీలు కాలుస్తున్నాడు.
కాలుస్తున్నాడని నాకు చెప్తున్నావా? నాలుగు తగిలించక.
తగిలిస్తే ఊళ్ళో వాళ్ళంతా నన్ను ఆడిపోసుకుంటారు. పినతల్లి రాసి రంపాన్ని పెడుతున్నాను.
దొరబాబు, దొరబాబు!
మీరుండండి, నేను వెళ్ళి పంపిస్తాను. ఎక్కడికి బాబు?
నాన్న పిలుస్తున్నాడమ్మా.
వద్దు బాబు, ఇప్పుడు నువ్వు నాన్న దగ్గరికి వెళ్ళొద్దు.
ఏమా?
ఆయన తాగుతున్నారు.
నాన్న తాగుతున్నాడా?
అవును బాబు, రెండు పూట్ల తాగుతున్నారు. వద్దండి, మీ ఆరోగ్యం చెడిపోతుందని సీసా లాక్కుపోతే లాక్కొట్టారు.
నిన్ను కొట్టాడా?
ఎరా, కొత్త అలవాట్లు నేర్చుకుంటున్నావుట?
ఏ, నువ్వు నేర్చుకోవడం లేదా?
మాటకి మాట ఎదురు చెప్తున్నావు రాస్కెల్. బాగుపడాలని లేదా?
నీకు బాగుపడడం లేదా?
ఎంత పొగర్రా నీకు, నాకే ఎందుకు చెప్తావా?
అయ్యో అయ్యో, ఏమిటండి ఇది? ఎందుకండి వాళ్ళని అలా బాగుతున్నారు? వదలండి
ఏంటి బావగారు
అని ఈయన వాళ్ళకం చూస్తుంటే బాబుని కొట్టి చంపేసేలాగున్నారు. వదలండి.
వదలండి.
మీరు అడ్డు రాకండి, పొంగవతలకే.
బెదరల్లా బాలకం చూస్తుంటే పిచ్చెక్కినట్టుగా ఉంది.
రేయ్ బాలి, నీ నాలుగు కోసేస్తాను.
అదిగో చూసా పిచ్చి పట్లు సిస్టర్ దూరంగా ఉండు, కరుస్తాడు.
రేయ్ నిన్ను నిన్ను చంపేస్తాను, ఇవాళ చంపేస్తాను.
అమ్మో అమ్మో పండుతో కొడతాడు. నీ కొడతా రా రామ్మా, తొందర తొందర.
నడుము విరిగి నేను ఏడుస్తుంటే పిచ్చెక్కిందంటావా దౌర్భాగ్యుడా? ఏమైంది?
ఏంటంటారేంటండి, మా బావగారి పిచ్చెక్కి మమ్మల్ని అందరినీ పిచ్చి కొట్టుడు కొడతాడు. మీరు కూడా బయటపోండి, లేకపోతే మిమ్మల్ని కూడా చంపేస్తాడు. పదండి పదండి.
నాగదేవత, తండ్రి కొట్టిన దెబ్బలకు తట్టుకోలేక నా బిడ్డ మూడు రోజులుగా మూసిన కన్ను తెరవకుండా పడున్నాడు. వేడి కాపాడు తల్లి, నా బాబుని బ్రతికించు. కావాలంటే నా కడుపులో పెరుగుతున్న బిడ్డని బలి తీసుకో. వీడికి ఏదైనా అయితే నేను బ్రతకలేను. నా బిడ్డను బ్రతికించు. బాబు, నాగదేవత మహిమగల తల్లి, నా మొర ఆలకిస్తుంది. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ ప్రాణాన్ని తీసుకునైనా నిన్ను బ్రతికిస్తుంది. ఒక్కసారి ఆ దేవతకి దండం పెట్టుకో బాబు.
బాబు గారు, మీకు ఇష్టమైన వంటలు చేసి తీసుకొచ్చా. అమ్మగారు వచ్చేలోగా వేగి తినేయండి.
నా ఇంట్లో నేను దొంగలా అన్నం తినాల్సిన రోజు వచ్చాక బతకటానికి తినకూడదు, చావటానికి తినాలి. కాస్త విషం తెచ్చిపెట్టవు.
బాబుగారు,
అవునే, నన్ను చావకుండా లేవకు, పైగా పిచ్చివాడిగా ముద్ర వేసి ఈ గదిలో పడేశారు ఆ రాక్షసులు. దానికి కూడా నేను బాధపడటం లేదు, కానీ ఆ నీచురాలి మాటలు నమ్మి నా కన్న కొడుకు కూడా నన్ను పిచ్చివాడిగా చూస్తున్నాడు. అదే అదే నా గుండెల్ని కాల్చేస్తోంది.
బాధపడకండి అయ్యా, ఏదో రోజు అబ్బాయి గారు నిజం తెలుసుకుంటారు. మీకు మళ్ళీ మంచి రోజులు వస్తాయి. తినండి.
ఈ ఇంట్లో చేత్తో పని చేయాలి, నోటితో కాదు.
ఆకలేస్తుందా బావా? ఉండు తిని పెడతాను. అమ్
ఏమయ్యా, నువ్వు మనిషివా పశువా? అన్నయ్య గారు ఆకలి మీద ఉంటే నువ్వు ఒక్కడవే పందిలాగా తింటావా? నాకు కూడా పెట్టు.
పట్టు.
ఆ
ఆహా ఓహో బావా, ఏ గుడ్డు కన్నా కోడో గానీ సూపరా. నువ్వు కూడా తింది కానీ కూతు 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 కూతు. కొడతాడు. అమ్మో
ఫీజులు అవి కట్టాలన్నావుగా, ఎంత కావాల్సి వస్తుంది?
రెండు వేలు.
ఇస్తాలే, తీసుకెళ్ళు. ఇదిగో, పెద్ద వేషాలు అవి వేయకుండా బాగా చదువుకో, లేకపోతే పొలాలంటే తిరిగి పేడ పిసుకోవాల్సి వస్తుంది ఆ దొరబాబు గాడి లాగా. డబ్బు డబ్బు నా ప్రాణం తీస్తే ఎక్కడి నుంచి తెచ్చివనరా? అయినా ఎందుకు వచ్చిన చదువులు మనకి? అన్నయ్యని చూడు, రాత్రనక పగలనక కష్టపడి సంపాదిస్తున్నాడు, మహారాజులాగా దర్జాగా బతుకుతున్నాడు. నువ్వు కూడా ఈ వెధ వేషాలన్నీ మానేసి అన్నయ్యకి సాయంగా ఉండు.
నా వల్ల కాదు, నేను చదివి డాక్టర్నే తీరతాను. చదివించలేనంటే చెప్పు, నేను యోగయ్యో చూసుకుంటాను.
రే రే ఏంట్రా ఏదో మాటలు, ఏమైందని?
రొటీనే. సిస్టర్ ఏమో చదవద్దంటది, బెదరేమో చదువుతానంటాడు. డిఫరెన్స్.
నెల నెల వేలు వేలు కావాలంటే ఎక్కడి నుంచి తెస్తాం?
అమ్మా, తమ్ముడు డాక్టరే పేరు తెచ్చుకుంటే మనకి ఎంత గౌరవం. పలానా డాక్టర్ గారు అమ్మగారు, పలానా డాక్టర్ గారు అన్నగారు అని నీ గురించి నా గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటారు. నువ్వు చదువుకోరా.
అది కాదు బాబు, డబ్బు.
డబ్బు గురించి నువ్వు మర్చిపో. నీకెంత కావాలి చెప్పరా?
Three thousand.
అద్గో, అదే వద్దంది. ఇంగ్లీష్లో మాట్లాడితే నాకేం అర్థం అవుద్ది? మావా ఎంత అడుగుతున్నాడు?
త్రీ అంటే నాలుగు, నాలుగు వేలు అన్నమాట.
ఓ అంతేనా? అమ్మా ఇచ్చి పంపించు.
ఇవ్వడానికి అమ్మ దగ్గర ఏముంది, తాళాల గుత్తి తప్ప. ఉన్నదంతా బ్యాంకులోనే ఉంది. వేసినా తీసినా నీదే హక్కు. ఇదిగో చెక్కు బుక్కు, అంకేసుకో, సంతకం పెట్టుకో.
ఈ రాత కోతలు నాకు వద్దంటే మీరు వినరు కదా మావా.
బాబు,
నాలుగు వేలంటే నాలుగు పక్కన ఎన్ని సున్నాలు చుట్టాలి?
వెయ్యికి ఒక్క సున్నా నాన్న, నాలుగు వేలంటే నాలుగు సున్నాలన్నమాట.
నేను అదే అనుకున్నాను. ఇందా బాగా చదువుకో.
Thanks అన్నయ్య.
అల్లుడు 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 అల్లుడు, నేను కూడా నీకు thanks చెప్పాలనుకుంటున్నాను.
దేనికి?
నేను కూడా ఒక చెక్ తీసుకుందాం అనుకుంటున్నాను.
నీకే రోగం?
రోగం నాకు కాదు, మీ అత్తయ్యకి. డాక్టర్ చూపించాలి. ఒక్క వెయ్యి ఇక్కడే.
సరే ఇదిగో.
Thanks. పది అల్లుడు అల్లుడు అల్లుడు, ఇదేంటి అల్లుడు ఒక్క సున్నా వేసేవంటి? నేను అడిగింది వెయ్యి.
నాలుగు వేలకి నాలుగు సున్నాలు, ఒక్క వెయ్యికి ఒక్క సున్నా నువ్వే చెప్పావు. నన్ను బొట్టలేద్దాం అనుకున్నావా? మనం అంత వెర్రి పప్పలేం కాదు, చదువు లేకపోయినా <laughs> ఉంది.
అమ్మ నా మేనల్లుడు, నాది నాకే కొట్టావా? బ్యాటింగ్.
ఏంటమ్మా, ఎవరి కోసం చూస్తున్నావు?
దొరబాబు వస్తాన్నాడు, ఇంకా రాలేదు.
డబ్బు ఇచ్చేసాడుగా, ఇంకా వాడితో పనేంటి?
నీకోసం ఏదో తెస్తానన్నాడు రా.
రే తమ్ముడు, నీకు ఇష్టమని తాపేశ్వర గాజులు తెచ్చాను రా, తీసుకో తీసుకో.
ఇప్పుడు ఎందుకన్నయ్య ఇవన్నీ?
ఓరి నా పప్పు సార్లో ఉప్పు చాప ఎత్తికేట్రా తింటానికి. రే నీకు డబ్బు ఏమైనా కావాలంటే ఉత్తరం రాయ్. ఆ వద్దులే, మళ్ళీ ఎవరి శాతం చదువుకోవాలి. ఫోన్ కొట్టు.
అలాగే
రే బాగా చదువుకోవాలి, అమ్మకు మంచి పేరు తీసుకోవాలి.
అలాగే ఉంటానయ్యా.
ఓకే ఉంటా, జాగ్రత్త, ఫోన్ కొట్టు.
మొహం సాటు చేసుకోకండి అమ్మా. ఒక్కసారి నా చెల్లెలి మొహం చూడండి. మీ దగ్గర తాకట్టు పెట్టి నగలు తీసుకురాలేదని దీని అత్తింటోళ్ళు మెడబట్టి గెంటేశారు.
దానికి నన్నేం చేయమంటావు? డబ్బిచ్చి నగలు తీసుకెళ్ళు.
వడ్డీతో సహా మొత్తం సెలబెట్టాను కదమ్మా.
డబ్బిస్తే నగలు మొత్తం ఇచ్చేసేదానిగా.
అమ్మా మీకు దండం పెడతాను, అబద్ధం ఆడకండి అమ్మా. నా చెల్లెలి జీవితం అమ్మా నగలు, మీ కూతురు లాంటిది. ఆ నగలిచ్చి దాని కాపురం నిలబెట్టు తల్లి.
మీకున్న దాంట్లో ఆ పిల్ల నగలే పాటమ్మా. ఆ నగలు తేపోతే దాని మొగుడు వదిలేస్తానంటున్నాడు.
వాడు వదిలేస్తే నువ్వు ఉంచుకో.
మా అమ్మ మీద చేసుకుంటారా?
బాబు, అతను వదిలే.
నీ మీద చేయి చేసుకున్నాడు బతుకుంటానికి వీలేదమ్మా.
నేను చెప్తున్నాను, అతను వదిలిపెట్టు.
ఇదేంటయ్యా బాబు, ఆ దొరబాబు సంపెత్తుంటే నువ్వు చెప్పొచ్చు కదా అమ్మ చేసిన మోసం.
ఇప్పుడు నువ్వు అన్నమాట ఆ దొరబాబు వినుంటే ఈ పాటికి నువ్వు సచ్చుండేవాడివి.
అదేంటి, అతను మోసగాడేనా?
ఆ మాట ఇంకో పాలన్నావంటే నిన్ను మేము చంపేస్తాం.
అదేంటయ్యా బాబు?
లేకపోతే మా దొరబాబుని మోసగాడు అంటావా? మా దొరబాబు నిజంగా దొరబాబే. కాకపోతే ఆ మాటల విషయంలో బెమ్మలేడు చెప్పి వినడంతే. ఆవిడెంత అంటే అంత, అలా పెంచింది మరి.
అదేంటి?
అదేంటి మరి?
ఏ సుధా, పెళ్ళికొడుకు వస్తున్నాడు రావే.
నేను కళ్ళు మూసుకున్నాను, మీరు తీసుకోండి. ఓసిన సద్దన్నంలో ఆవకాయ బద్ద, ఎంత అందంగా ఉన్నావే.